Hello friends, welcome to Rasulla's Kitchen. మనం ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు, నోరుకి ఏది రుచి కొట్టనప్పుడు ఇలా ఆనియన్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క స్పూన్ కర్రీతో ఇంత అన్నం తినేయచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో 2 to 3 table spoon oil వేసుకొని ఆనియన్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ అంతా ఫస్ట్ సాఫ్ట్ అయిపోవాలి. అప్పటి వరకు మనం అందులో ఇంకా ఏం వేయకూడదు. ఇప్పుడు ఆనియన్ అంతా బాగా సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా కలపాలి. ఇలా అన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం. అంతే ఫ్రెండ్స్, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు బ్యాచిలర్స్ అయినా కానీ, పిల్లలైనా కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు లేనప్పుడు ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. పక్కకు ఆమ్లెట్ కానీ, ఉడకబెట్టుకున్న గుడ్డు కానీ దాంతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేలా మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పైనుంచి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో తిన్నా బాగుంటుంది friends. Thank you for watching. Please subscribe చేసుకోండి.